హలో అండి, welcome to L L Kitchens. ఈరోజు dosakaya curry ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఈ dosakaya కర్రీలో నేను chukkakura యాడ్ చేస్తానండి. chukkakura ప్లేస్లో ఏ ఆకుకూర అయినా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇలా ఆకుకూర కూడా యాడ్ చేసుకుంటే dosakaya curry అనేది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు dosakaya ముక్కల్ని వేసుకుంటున్నాను. మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసుకున్నాను దోసకాయని. కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ముందుగా ఉప్పు యాడ్ చేసుకుంటే కర్రీ అనేది త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు ఉడికించుకుంటున్నాను. ఈలోపు చుక్కకూరని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకొని శుభ్రంగా వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ chukkakura అనేది చాలా పుల్లగా ఉంటుంది, అందుకే నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, ఒక రెండు గుప్పెలంతా అరకిలో దోసకాయలకి. ఇలా ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా dosakaya curry అనేది మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వేసుకుంటున్నాను. చుక్కకూరను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్పూనున్నర కారము, హాఫ్ స్పూన్ ఉప్పు. ముందుగానే ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆకుకూర తినని పిల్లలకి ఇలా కొంచెం dosakaya కూరలో యాడ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు మనం ఆకుకూర అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.